మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
ఒకప్పుడు 40 ఏళ్లు దాటితే హీరోయిన్ల కెరీర్ ముగిసేది. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. నయనతార, త్రిష, సమంత, కాజల్, శృతి హాసన్ వంటి సీనియర్ తారలు 40 దాటినా ఫిట్నెస్తో నాజూగ్గా ఉంటూ కెరీర్లో సత్తా చాటుతున్నారు. వారి విజయ రహస్యాలు, ఫిట్నెస్ విశేషాలపై ఈ కథనం. ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోయిన్లు కెరీర్ 35 నుంచే పడిపోతూ వస్తుంది. గతంలో 40 ఏళ్లు దాటితే హీరోయిన్గా కెరీర్ ముగిసిపోయేది. ఏ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాల్సిందే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. 50 ఏళ్లకు దగ్గర పడుతున్నా కానీ హీరోయిన్లుగా రాణిస్తున్నారు. బాలీవుడ్తో పాటు సౌత్లో కూడా హీరోయిన్లు ఏజ్ బార్ అవుతున్న ఫామ్ను కొనసాగిస్తున్నారు. అలాంటి వారిలో నయనతారను బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. 40 ఏళ్ల వయస్సులో కూడా హీరోయిన్గా రాణించడమే కాదు, భారీగా రెమ్యునరేషన్ కూడా తీసుకుంటోంది నయనతార. ప్రస్తుతం సౌత్లో సీనియర్ హీరోలకు బెస్ట్ ఆప్షన్గా మారిపోయింది నయనతార. సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో 40 దాటిన తరువాత హీరోయిన్గా రీ ఎంట్రీ ఇచ్చిన ఏకైక నటి త్రిష. కెరీర్ అయిపోయింది అనుకుంటున్న టైంలో విజయ్ సరసన నటించి మరోసారి హీరోయిన్గా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది త్రిష. పొన్నియన్ సెల్వన్ సినిమాతో త్రిష డిమాండ్ మరింతగా పెరిగిపోయింది. ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకుపోతోంది బ్యూటీ. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి జంటగా విశ్వంభర సినిమాలో నటిస్తోంది. 42 ఏళ్ల వయసులో ఇప్పటికీ జీరో సైజ్ను మెయింటైన్ చేస్తూ అభిమానులను అలరిస్తోంది. 40 ఏళ్లకు 2 అడుగులు దూరంలో ఉంది సమంత. ఫిట్నెస్ అంటే ఆమెకు ప్రాణం. ఇప్పటికీ హీరోయిన్గా సత్తా చాటుతోంది. ఆరోగ్యం సహకరించకపోయినా ఫిట్నెస్ విషయంలో మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. 38 ఏళ్ల సమంత ఇటు టాలీవుడ్లో అటు బాలీవుడ్లో సత్తా చాటుతోంది. నిర్మాతగా, బిజినెస్ విమెన్గా అదరగొడుతోంది. 40 ఏళ్లు వచ్చిన మరో హీరోయిన్ కాజల్ అగర్వాల్ పెళ్లై ఓ పాప ఉన్నా సరే ఫిట్నెస్ విషయంలో చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తోంది. సీనియర్ హీరోల సరసన నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తోంది బ్యూటీ. బాలయ్యతో భగవంత్ కేసరి సినిమాలో సందడి చేసింది కాజల్. ఇక 39 ఏళ్ల వయస్సులో కూడా నాజూగ్గా ఉన్న మరో హీరోయిన్ శృతి హాసన్. కమల్ హాసన్ వారసురాలిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ దాదాపు ఇండస్ట్రీలో ఉన్న టాప్ హీరోలందరి సరసన నటించి మెప్పించింది. ప్రస్తుతం సీనియర్ హీరోల జంటగా మెరుస్తోంది బ్యూటీ. ఫిట్నెస్కు ఎప్పుడూ ఇంపార్టెన్స్ ఇచ్చే శృతి హాసన్ 40 ఏళ్లకు అడుగు దూరంలో ఉంది. అయినా హీరోయిన్గా సత్తా చాటుతోంది. మరోవైపు 40 ఏళ్లు దాటి ఓ బిడ్డకు జన్మనిచ్చిన శ్రియా కూడా ఫిట్నెస్, గ్లామర్ విషయంలో కుర్ర హీరోయిన్లకు పోటీ ఇస్తోంది. హీరోయిన్ నుంచి క్యారెక్టర్ రోల్స్కు మారిన శ్రియా గ్లామర్ విషయంలో మాత్రం తగ్గేది లేదంటోంది. ఫిట్నెస్, ఫ్యాషన్ విషయంలో అందరికంటే ముందుంటుంది మలైకా అరోరా. 51 ఏళ్ల ఈ సీనియర్ బ్యూటీ కుర్ర హీరోయిన్లకు పోటీ ఇస్తోంది. యోగా సెంటర్ను నిర్వహిస్తోంది. సోషల్ మీడియాలో ఫిట్నెస్ పాఠాలు చెబుతోంది. 51 ఏళ్ల వయస్సులో ఐశ్వర్యారాయ్ కూడా తన గ్లామర్ను కాపాడుకుంటూ వస్తోంది. కళ్ళు తిప్పుకోలేని అందంతో మోస్మరైజ్ చేస్తోంది మాజీ విశ్వసుందరి. బాలీవుడ్తో పాటు దక్షిణాదిలోనూ ఓ వెలుగు వెలిగిన హీరోయిన్లలో టబు, శిల్పాశెట్టి లాంటి వారు ఉన్నారు. టబు ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా సింగిల్గానే లైఫ్ను లీడ్ చేస్తోంది. 53 ఏళ్ల వయస్సులో అందాన్ని కాపాడుకుంటూ యంగ్ స్టార్స్కు ఆదర్శంగా నిలుస్తోంది.
ఇక మరో హీరోయిన్ శిల్పాశెట్టి కూడా అంతే. 50 ఏళ్ల వయస్సులో జీరోన సైజ్ మెయింటైన్ చేస్తోంది శిల్పాశెట్టి. ప్రస్తుతం సినిమాలు మానేసి శిల్పా బిజినెస్ చూసుకుంటోంది. ఫిట్నెస్కు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంది ఈ హీరోయిన్. అందుకే ఇంట్లోనే పూర్తిస్థాయి జిమ్ను ఏర్పాటు చేసుకుంది. జిమ్తో పాటు 50 ఏళ్ల వయసులోనూ అదిరిపోయే యోగాసనాలతో అలరిస్తోంది. జిమ్, యోగా, డైట్ టిప్స్తో హీరోయిన్లు తమ వయసును తగ్గించుకుంటున్నారు. బాలీవుడ్తో పాటు సౌత్ హీరోయిన్లు కూడా ఇదే బాటలో నడుస్తున్నారు. బాలీవుడ్తో పాటు హాలీవుడ్లోనూ సత్తా చాటిన హీరోయిన్ ప్రియాంక చోప్రా ప్రస్తుతం మహేష్ బాబు జోడీగా రాజమౌళి పాన్ వరల్డ్ మూవీలో నటిస్తోంది. 43 ఏళ్లు వచ్చినా ఫిట్నెస్ విషయంలో ఏమాత్రం తగ్గేది లేదంటోంది ప్రియాంక చోప్రా. ఇక 39 ఏళ్ల వయస్సులో దీపికా పదుకొనే, 38 ఏళ్ల శ్రద్ధా కపూర్ లాంటి హీరోయిన్లు కూడా సక్సెస్ఫుల్గా తమ కెరీర్ను కొనసాగిస్తున్నారు. ఇక మిస్ యూనివర్స్, సీనియర్ నటి సుస్మితా సేన్ 49 ఏళ్ల వయసులోనూ తన ఫిట్నెస్లో ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తోంది. కపుల్ యోగా చేస్తూ అదరగొడుతోంది. మొత్తానికి వయసు కేవలం ఓ సంఖ్య మాత్రమే అని నిరూపిస్తూ ఈ సీనియర్ హీరోయిన్లు తమ అంకితభావం, ఫిట్నెస్తో యువతారలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. వారి విజయ ప్రస్థానం సినీలోకంలో కొత్త ట్రెండ్ను సృష్టిస్తోంది.